Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారినందరినీ తోడుకొని హాయి మీదికి పొమ్ము. చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించుచున్నాను. హల్లెలూయా. యెహోషువతో దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, భయపడకుము, జడియకుము. నువ్వు భయపడమాకు, నువ్వు జడియమాకు. యుద్ధ సన్నద్ధులే మీరు హాయి పట్టణం మీదకి వెళ్ళండి, నేను మీకు తోడుగా ఉంటాను, సహాయం చేస్తాను, విజయం ఇస్తాను అంటున్నాడు. అయితే ఏడవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ వీరు వీళ్ళు హాయి పట్టణం మీదకి వెళ్ళి అపజయాన్ని పొందుకున్నారు. ఏడవ అధ్యాయాన్ని మనం చదువుకున్నట్లయితే మనకు అర్థమవుతూ ఉంటుంది. హాయి పట్టణ ప్రజలు చాలా కొద్ది మంది వారే అని వేగు చూడ్డానికి వెళ్ళినటువంటి వారు యెహోషువతో చెప్పినటువంటి మాట ఏంటంటే, మన శక్తి ముందు వారు వారు చాలా తక్కువే, కాబట్టి మన సైన్యం అంతా కూడా వెళ్ళి వారితో యుద్ధం చేయాల్సినటువంటి అవసరత మాకు కనబడడం లేదు. మన యొక్క ప్రజల్లో ఒక మూడు వేల మంది వెళ్ళి ఆ యొక్క హాయి పట్టణం మీద మనం యుద్ధం చేసినా సరిపోతుంది, మన ప్రజలందరూ కూడా వెళ్ళాల్సినటువంటి అవసరత లేదు అని వేగు చూచినటువంటి వారు యెహోషువతో చెప్తే, ఆ మాట ప్రకారంగానే ఒక మూడు వందల మందిని పంపించిన ఒక మూడు వేల మందిని పంపించినప్పుడు అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు, హాయి పట్టణ ప్రజలే గెలుపును పొందుకున్నారు. యెహోషువ ఇలా ఎందుకు జరిగింది? మన యొక్క శక్తి కన్నా వారి శక్తి చాలా తక్కువగానే ఉంది కదా, ప్రజలు కూడా తక్కువ ప్రజలే కదా. అంతకుముందే మనం చూస్తే యెరికో పట్టణాన్ని వారు జయించారు ఇశ్రాయేలు ప్రజలు. యెహోషువ దేవుని చెప్పిన ప్రకారంగా నడిచి యెరికో యొక్క పట్టణ గోడలు వారు దేవుని స్తుతించడాన్ని బట్టి ఆ పట్టణ గోడలు విరిగిపోయి యెరికో పట్టణాన్ని వారు జయించారండి. రెండు రథాలు నడిచేటువంటి అంత వెడల్పు కలిగినటువంటి ఆ గోడల్ని వీరు దాని చుట్టూ ఆరు దినాలు మౌనంగా తిరుగుతూ ఏడవ రోజు ఏడు సార్లు వారు దేవుణ్ణి స్తుతిస్తూ స్తుతిస్తూ కేకలు వేస్తూ తిరిగినప్పుడు ఆ స్తుతి కేకలకే ఆ యెరికో యొక్క ప్రాకార గోడలు కూలిపోయినట్లుగా, ఆ కూలిపోయి తద్వారా వారు ఆ యొక్క ప్రాంతంలోకి వెళ్ళి వారు జయాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అంత పెద్ద పట్టణాన్ని వీరు స్వాధీనపరుచుకోగలిగారు. ఇప్పుడు చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణాన్ని మాత్రం వీరు స్వాధీనపరుచుకోలేక ఇంకా వీరి శత్రు సైన్యం పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యెహోషువ ఏం చేశాడంటే మరి ఆ దేవుడి పాద సన్నిధానానికి వచ్చి తన బట్టలు చింపుకొని బూడిద ముఖం మీద వేసుకొని, అయ్యా మాకు ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఈ యొక్క దుఃఖ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణాన్ని మేము ఎందుకు జయించలేకపోతామంటే, అప్పుడు దేవుడు సెలవిచ్చాడండి, మీలో శపితమైంది ఒకటి ఉంది. ఒక ఒక వ్యక్తి నేను వద్దన్నటువంటి శపించబడినటువంటి ఆ ప్రాంతంలో నుంచి అతను శపితమైనటువంటి దాన్ని తీసుకొని వచ్చాడు కాబట్టే అతన్ని నేను మీకు జయాన్ని నేను ఇవ్వలే ఇవ్వలేదు, నా కోపం మీద మీ మీద రగులుకుంది అని చెప్పి దేవుడు సెలవిచ్చినప్పుడు ఆ ఆకాను ఏ యొక్క శపితమైనటువంటి ఆ యొక్క వస్తువుల్ని, బంగారాన్ని ఆయన ఏదైతే దో దోచుకొని తెచ్చాడో దాన్ని అంతటిని తీసి బయట పారవేసబడినప్పుడు, అప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో దేవుడు మాట్లాడుతూ అన్నాడు కదా, భయపడమాకు జడియమాకు, ఇప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను అని అంటున్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజల్లో చెడుతనం ఉన్నప్పుడు దేవుడు వారికి జయాన్ని ఇవ్వలేదండి. వాళ్ళలో చెడుతనం ఉన్నప్పుడు జయాన్ని ఇవ్వలేదు. ఎప్పుడైతే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ చెడుతనాన్ని గ్రహించి తీసి బయట పారవేయగలిగారో, తీసివేయగలిగారో, అప్పుడే దేవుడు ఎంత చక్కటి వాగ్దానాన్ని చేస్తున్నాడంటే, భయపడకము, జడియకము, యుద్ధ సన్నద్ధులైన వారిని అందరినీ తోడుకుని హాయి మీదకి పొమ్ము, చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించుకొని అప్పగించుచున్నాను. హల్లెలూయా. ఎప్పుడైతే చెడుతనాన్ని తీసివేసేశాడో అప్పుడు దేవుడు ఎంత చక్కటి ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు భయపడద్దు, ఇంకా నువ్వు జడియాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరత లేదు. ఎందుకోసం అంటే మీలో చెడుతనం లేదు, నాకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మీరు ఇప్పుడు ఉన్నారు కనుక మీరు హాయి పట్టణం మీదకి ఎవరైతే యుద్ధ సన్నద్ధులై యుద్ధం చేయగలరో, యుద్ధానికి సిద్ధపడి ఉన్నారో వారందరూ మీరు వెళ్ళండి, హాయి పట్టణం మీద నేను మీకు జయాన్ని ఇస్తాను, ఆ రాజుని ఆ దేశ ప్రజని మీకు అప్పగించేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈనా ఈనాడు మన యొక్క జీవితాల్లో కూడా కొన్ని మేలులు, కొన్ని ఆశీర్వాదాలు మనం ఇంకా చూడలేకపోతున్నామంటే మనలో ఉన్నటువంటి చెడుతనాన్ని మనం తీసివేసుకునే వారంగా, ఆ ఉన్నటువంటి చెడుతనాన్ని గ్రహించి మనలో నుంచి తీసి బయట పారవేసే వారంగా మనం ఉండాలండి. అయితే వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యం ఎంతో ఎక్కువ, వారి ముందున్నటువంటి సమస్య చాలా చిన్నదే.
చాలా పర్యాయాలు మనం ఏ అనుభవాలు కలిగి ఉంటామంటే మన శక్తి సామర్థ్యం తక్కువ, మన ముందున్నటువంటి సమస్య చాలా పెద్దదిగా ఉండొచ్చు. కానీ వీరికున్న శక్తి సామర్థ్యం ఎక్కువే, కానీ వీరు వీరు ఎదురున్నటువంటి సమస్య చాలా చిన్నదే. అయితే ఆ చిన్న సమస్యను కూడా వీరు జయించలేకపోవడానికి కారణం ఏంటంటే వీరిలో దేవునికి అయిష్టమైంది కనబడుతూ ఉన్నది. కాబట్టి మనలో కూడా దేవునికి అయిష్టమైన ఏవున్నాయో మనం గ్రహించుకొని వాటిని గనక ఈ ఉదయకాల సమయమందు మనం గ్రహించి మనలో నుంచి వాటిని తీసివేయగలిగితే, తీసి బయట పారవేయగలిగితే అప్పుడు మనకు మన ముందున్నటువంటి చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా దాని మీద మనం జయాన్ని పొందుకోగలం. అప్పుడు అంటున్నాడు కదా ప్రభు, నువ్వు భయపడమాకు, జడి మాకు, నేను నీకు సహాయం చేస్తాను అని అంటున్నాడండి. ఇదే అధ్యాయంలో మన చివరి వచనాల్లో కనుక మనం చదువుకున్నట్లయితే ఇరవై రెండో వచనాన్ని మనం చదువుకుందాం. తక్కిన వారు పట్టణములో నుండి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చిరి. అట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు ఉండగా హాయి వారు ఇశ్రాయేలీయుల నడుమ చిక్కుబడిరి గనుక ఇశ్రాయేలు వారిని హతము చేసిరి. వారిలో ఒకడును మిగిలి మిగిలలేదు, ఒకడును తప్పించుకొనలేదు. వారు హాయి రాజును ప్రాణంతో పట్టుకొని యెహోషువ యొద్దకు తీసుకొని వచ్చిరి. హల్లెలూయా. అంతకు ముందు అయితే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వాళ్ళు స్వాధీనపరచుకోలేకపోయారు. కానీ ఇప్పుడైతే వారు దేవునికి ఇష్టలుగా బ్రతికి దేవుని యొక్క అభయాన్ని చేత పట్టుకుని వారు ముందుకు వెళ్ళారో ఇప్పుడు ఆ శత్రు సైన్యంలో ఉన్నటువంటి ప్రజల్లో ఒక్కరు కూడా తప్పించుకోలేదంటండి. ఒక్కరు కూడా తప్పించుకోలేదు. అందరూ కూడా ఇశ్రాయేలుల చేతికి అప్పగించబడ్డారు. ఆ యొక్క రాజుని ప్రాణంతోనే యెహోషువ చేతికి, ఆ యుద్ధం చేసిన వాళ్ళు యెహోషువ చేతికి ఆ శత్రు రాజుని అప్పగించగలిగారంటండి. అప్పగించగలిగారు. హల్లెలూయా. దేవుడే వారి మధ్యలో ఉండి అక్కడ వారందరూ కూడా గలిబిలిగా అయిపోయేలాగా, శత్రువులు వాళ్ళకి చేతికి చిక్కేలాగా దేవుడు చేశాడు. ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి చెడును మనం తీసేసుకుంటామో అప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. భయపడమాకు, జడియమాకు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడంటే మనం ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడే. మనం ఇంకా అయిష్టమైనటువంటి జీవితాన్ని, దేవునికి వ్యతిరేకమైన మన హృదయాల్లో పెట్టుకొని మనం గనక ఇంకా ఇంకా మనం అలాగే ముందుకు వెళ్ళిపోతా ఉంటే ఓటమినే మనం చూస్తాం కానీ జయమును చూడమని ఈ ఉదయకాల సమయం ముందు మనం ఒక చక్కని పాఠాన్ని నేర్చుకోవాలండి. యెహోషువ నుంచి హాయి పట్టణం మీద వారు ఎలాగ జయాన్ని పొందుకున్నారో ఈ యొక్క వృత్తాంతం నుంచి మనం ఒక చక్కని గుణపాఠాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి ఆధిక్యత ఉంది. చాలా ఆశ్చర్యం కదండి. అంతకు ముందైతే వారి ముందు ఎంతో భయంకరమైనటువంటి పెద్ద పట్టణం, ఆ పట్టణం చుట్టూ ప్రాకారాన్నే వారు దాటి వెళ్ళలేరు. అలాంటిది ఆ ప్రాకారం గోడలు పడగొట్టబడేలాగా అందులోకి ప్రజలందరూ వెళ్ళి వాళ్ళందరి మీద ఆధిపత్యం సంపాదించుకునేలాగా దేవుడు చేశాడు. ఆ తరువాత అందులో దేవుడు ఏం చెప్పాడంటే, మీరు ఏది తీసుకోవద్దంటే ఆకాను అనేటువంటి వ్యక్తి ఆ యెరికో పట్టణంలో శపితమైంది తీసుకున్నాడండి. అందుకోసం దేవుడికి కోపం వచ్చింది. అంత జయాన్ని ఇచ్చాడు కదండి. మన బ్రతుకుల్లో కూడా ఎంతో మందిని చూస్తూ ఉంటే దేవుడు ఎంతో జయాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు, ఎంతో ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడు. అయితే అందులో కూడా మనం అతి ఆలోచనలతో మనం వెళ్ళిపోయి ఇంకా ఏదో దేవునికి అయిష్టమైంది కూడా మనం ఆశపడే వారంగా మనము ఉంటే గనక దేవుని ఆశీర్వాదానికి బదులు దేవుని కోపాన్ని మనం తెచ్చుకునే వారంగా మనం ఉంటా ఉంటా. ఈ ఉదయకాల సమయం ముందు చాలా చక్కని మాటలండి. యెహోషువ ఎప్పుడైతే సరిదిద్దుకున్నాడో, ఎక్కడ ఏ ఉన్నటువంటి లోపాన్ని సరిచేశాడో, అప్పుడు దేవుడు అన్నాడు, జయ భయపడ మాకు, జడే మాకు, నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. అలాగే ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆయనే మధ్యలో ఉండి వారికి యుద్ధంలో జయం కలిగేలాగా చేశాడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ ముందున్నటువంటి సమస్యల్లో మీరు జయాన్ని పొందుకోలేకపోతుంటే మిమ్మల్ని మీరు సరిచేసుకొని మీలో ఉన్నటువంటి చెడుతనాన్ని గనక విడిచిపెట్టగలిగినట్లయితే ఈ క్షణమే దేవుడు అంటున్నాడు కదా, భయపడ మాకు, జడే మాకు, ప్రతి సమస్యలో నేను నీకు విజయం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం మనందరి బ్రతుకుల్లో, మనందరి జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలయ్యా. యెహోషువతో నువ్వు అంటున్నావు, భయపడ మాకు, జడే మాకు, అయ్యా నీకు జయమిస్తాను అంటున్నావు. నిజమే యెహోషువ అయ్యా, ఇదిగో వారి మధ్యలో నాయన ఆకాను చేసినటువంటి తప్పుని సరిచేసినప్పుడు, సరిదిద్దినప్పుడు నువ్వు ఇచ్చిన వాగ్దానం గొప్పదయ్యా, నీవు ఇచ్చిన వాగ్దానం గొప్పది. మేము కూడా మాలో ఉన్నటువంటి చెడుతనాలు నీకు వ్యతిరేకమైన తీసివేసుకున్నప్పుడు మాకు చక్కటి వాగ్దానం చేస్తావు, ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తావు ప్రభా. కాబట్టి మేము కూడా అటు విధానంలో సరి చేసుకుని క్రమపరుచుకొని నీ వైపు చూడడానికి సహాయం చేయమని, ప్రతి కుటుంబంలో ఉన్న ఆయా వారికి ఉన్నటువంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి మీరు విడిపించి జయమును కలుగ చేయమని, ఈ వాగ్దానాన్ని అయా యెహోషువకి నువ్వు ఏ సమయంలో ఇచ్చావో, ఏ స్థితిలో ఇచ్చావో, అలాగే ప్రతి బిడ్డ అట్టి స్థితిని పొందుకొని నాయన ఇలాంటి వాగ్దానం వారి పట్ల నెరవేర్చబడ్డానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.